స్వల్పంగా తగ్గిన బంగారం, వెండి ధరలు. మీ నగరంలో రేట్లు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? దేశవ్యాప్తంగా ఈరోజు ఉదయం నాటికి బంగారం, వెండి ధరల్లో చిన్న తగ్గుదల నమోదైంది. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. మన దేశంలో బంగారం, వెండి ధరలు ప్రతిరోజు మారుతూ ఉంటాయి. అంతర్జాతీయ మార్కెట్ డిమాండ్, సప్లై, రూపాయి డాలర్ విలువ ఆల్ అన్నీ కలిపి వీటిని ప్రభావితం చేస్తాయి. నిన్నటితో పోలిస్తే ఈరోజు అంటే సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు ఉదయం నాటికి ధరలు కాస్త తగ్గాయి. హైదరాబాద్, ముంబైలో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాములకు పది రూపాయలు తగ్గి ఒక లక్ష పన్నెండు వేల నూట నలభైకి చేరింది. ఇరవై రెండు క్యారెట్ల బంగారం పది గ్రాములకు ఒక లక్ష రెండు వేల ఏడు వందల తొంభై. అలాగే వెండి కిలో ధర హైదరాబాద్, కేరళలో వందకి తగ్గి ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందలకి చేరింది. ఇప్పుడు వివిధ నగరాల్లో ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఢిల్లీలో ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల తొంభై, చెన్నైలో ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల యాభై, కోల్కతాలో ఒక లక్ష పన్నెండు వేల నూట నలభై, పూణేలో ఒక లక్ష పన్నెండు వేల నూట నలభై, బెంగళూరులో ఒక లక్ష పన్నెండు వేల నూట నలభై, వడోదరలో ఒక లక్ష పన్నెండు వేల నూట నలభై. అంటే ఢిల్లీలో ధరలు కాస్త ఎక్కువగా ఉండగా బెంగళూరు, పూణే, కోల్కతా, వడోదరలో కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇక వెండి ధరల విషయానికి వస్తే బెంగళూరులో కిలో వెండి ధర ఒక లక్ష ముప్పై మూడు వేల ఐదు వందలు, హైదరాబాద్, చెన్నై, కేరళలో ఒక లక్ష నలభై నాలుగు వేల తొమ్మిది వందలు. ఇక ఢిల్లీ, ముంబై, కోల్కతా, పూణే, వడోదరలో కిలో వెండి ధర ఒక లక్ష ముప్పై నాలుగు వేల తొమ్మిది వందలు. ఇక్కడ చూస్తే వెండి ధరలు హైదరాబాద్, చెన్నై, కేరళలో ఎక్కువగా ఉన్నాయి. అదే సమయంలో బెంగళూరులో తక్కువగా ఉన్నాయి. ఇక బంగారం ధరలు నగరాలను బట్టి మారుతూ ఉన్నాయి. ఢిల్లీలో ధరలు అత్యధికం, బెంగళూరు, కోల్కతా, పూణే, వడోదరలో తక్కువ. వెండి ధరల్లో కూడా స్పష్టమైన తేడా ఉంది. సౌత్ ఇండియాలో అంటే హైదరాబాద్, చెన్నై, కేరళ వెండి రేట్లు ఎక్కువగా, బెంగళూరులో మాత్రం తక్కువ. ఈ మార్పులు MarketTrends, jewellery demand, festival season వల్ల వస్తున్నాయి. ఇక మరో ఆసక్తికర విషయం ఏంటంటే దసరా, దీపావళి సీజన్ దగ్గర పడుతుండటంతో బంగారం కొనుగోళ్లు పెరుగుతున్నాయి. ఈ సమయంలో ధరలు కూడా పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెప్తున్నారు. ఎందుకంటే మన దేశంలో బంగారం కేవలం ఆభరణం కోసం మాత్రమే కాదు, సాంప్రదాయం, సంస్కృతి, పెట్టుబడి, ఆర్థిక భద్రత కోసం కూడా కొనుగోలు చేస్తారు. మరి ఈ రోజు పరిస్థితి చూస్తే బంగారం ధరలు స్వల్పంగా తగ్గిన ఫెస్టివల్ సీజన్ రాగానే మళ్లీ పెరగడం ఖాయమని నిపుణులు అంటున్నారు. అందువల్ల కొనుగోలు చేయదలుచుకున్న వారు ఇప్పుడు తీసుకోవడం మంచిదా లేక మరికొంత వెయిట్ చేయడమా అనేది మీ నిర్ణయం. మీ నగరంలో బంగారం ధర ఎంత ఉందో, మీ బంగారం కొనుగోలు చేస్తారా లేదా వేచి చూస్తారా అన్నది కామెంట్లో తెలియజేయండి.